మెదక్ జిల్లా రామాయంపేట మండలం కొమటిపల్లి తండాకు చెందిన బాదావత్ రాజు గత రాత్రి నర్సింగ్ సమీపంలో బైక్ వెళ్తుండగా కారు ఢీకొనగా అక్కడికక్కడే మృతి చెందాడు. నేడు ఆ కుటుంబాన్ని రామాయంపేట మున్సిపల్ చైర్మన్ జితేందర్ గౌడ్ పరామర్శించారు. తక్షణ సహాయం కింద 2000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. రాజా కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు. ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందేటట్లు చూస్తామని మున్సిపల్ చైర్మన్ జితేందర్ గౌడ్ అన్నారు.
అది వచ్చడానికి ఇంకొక 1 అవర్ కావాలి. ఆ లైసెన్స్ అన్నీ అలా హెల్ప్ చేస్తాడు.
మున్సిపాలిటీ పరిధిలో కోమట్పల్లి తాండాకు చెందిన రాజు అనే వ్యక్తి రాత్రి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. చాలా ఘోరం. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ జగ్యా చాలా నిరుపేద. ఆయనకి ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలు. నలుగురు బిడ్డలు పెళ్ళి అయిపోయింది. ఈ కొడుకు మీదనే మొత్తం టోటల్ ఆధారపడ్డారు. వాళ్ళ జీవితాలకు చాలా ఘోరమైన అన్యాయం జరిగింది. దానికి చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే ఈ రాత్రి పూట ఆ కారు గుద్ది వెళ్ళిపోవడం జరిగింది. ఆ కారు కూడా ఆ నంబర్ ప్లేట్ దొరకడం జరిగింది. వాళ్ళని కూడా పిలిపించి ఆ కేసు నమోదు చేస్తున్నాం. దానికి సంబంధించి ఈరోజు ఆర్థిక సాయంగా నేను ఒక మున్సిపల్ చైర్మన్గా ఒక 2000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తున్నాం. ఫ్యూచర్లో కూడా గవర్నమెంట్ నుంచి ఏదొచ్చినా మేము ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
ఎవరు సూపరింటెండెంట్ సార్? అదే మా ఉన్నాడా?
సార్ ఇప్పుడు బయటకు వెళ్ళారు.
ఒకసారి ఫోన్ చేయి.
మీరంతా అది ఫోటోస్ కోసం వచ్చారు.
నేను ఎవరో తెలుసమ్మా?
Chairman sir, municipal chairman.
అదే మున్సిపల్ చైర్మన్ సార్ మీరు సార్.
అదే అమ్మా, ఒకసారి ఫోన్ చేయండి.